అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూసినట్టయితే మిరప సాగులో ఎక్కువగా అనుభవం ఉన్న రైతు ఒక పరికరాన్ని అయితే తయారు చేయడం జరిగింది. ఈ పరికరం చాలా ఉపయోగపడుతుంది. ఎలా అంటే మిరప సాగు చేసే ముందు అచ్చు దొలకడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. డబ్బా అచ్చు, అదేవిధంగా సాల్ తోట ఏర్పాటు చేసుకోవడానికి కూడా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇది మీరు చూసినట్లయితే ఒకసారి ఎలా ఏర్పాటు చేసుకున్నారో చూపించండి. మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీను.
శ్రీను. మీరు ఇది ఎలా ఏర్పాటు చేసుకున్నారు? ఓన్లీ మిరప కోసమే పనిచేస్తుందా ఇది?
ఇది ఇది మిరప కోసమే పని చేస్తుంది.
పత్తి కూడా పనిచేస్తుందా?
పత్తి కోసం పని చేయాలంటే కొంచెం పెంచుకోవాలి.
పెంచుకోవాలి.
only మిరప కొరకు.
ఇప్పుడు మీరు ఈ సెట్ మొత్తం ఎలా తయారు చేయించుకున్నారు? మీరు మొత్తం కూడా మూడు ఉంటాయి దీనికి.
ఇది దీనికి మూడు పండ్లు ఉంటాయి. ఇది కొనుక్కొచ్చిన షాపుల నుంచి కొనుక్కొచ్చి చేపించిన.
ఇది ఎంత వెయిట్ ఉంది మామూలుగా ఆవు లాగలుగుతాయి దీన్ని?
ఆవు లాగాల, కొంచెం బలంగా ఎడ్లు ఉంటేనే లాగలుగుతాయి. ఉంటుంది ఒక ముప్పై ముప్పై ఐదు కేజీలు వస్తుంది.
ముప్పై ఐదు కేజీలు వస్తుంది. పలుకులు అవి.
ఈ మళ్ళీ మనం పెంచుకోవాలంటే సైడ్న మళ్ళీ ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఏదైనా అంచు తోట పెట్టుకోవాలి, సాల్ తోట పెట్టుకోవాలని అంటే అడ్జస్ట్మెంట్ ఉంది.
దీనికి అడ్జస్ట్మెంట్ కూడా ఉంది.
మనకు ఇంకా తొక్క అంటే దీనికి బుల్లెట్ వేసుకోవాలి లోపల
సో బుల్లెట్ వేసుకొని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు.
ఏర్పాటు చేసుకోవచ్చు. కోడి కోడి బాగా ఇట్లా బుల్లెట్ వేసుకోవచ్చు.
ఏంది సో ఒకసారి చూడొచ్చు మీరు, ఈ విధంగా తయారు చేసుకోవడం జరిగింది. ఇది
ఇది ఇది ఎందుకు కట్టినామంటే మట్టి ఈ సాళ్ళ కూలకుండా కొంచెం ఎలుపు దూరం పోతుందని ఇది కట్టుకున్నాను.
దూరం పోతుంది. సో ఇలా మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు దీంతో?
దీంతో ఒక ఆరు ఎకరాలు సాగు చేస్తున్నాం.
ఆరు ఎకరాలు అచ్చు తోలుకొని మిరప సాగు చేస్తున్నారు.
అచ్చదు
సో ఈ విధంగా రైతులు తయారు చేసుకున్నట్లయితే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు బరాబర్ వస్తుందా మొత్తం కూడా సమానంగా వస్తాయి సార్లని?
తొందరగా మొత్తం కరెక్ట్ వస్తుంది, బరాబర్ సమానంగా వస్తాయి సార్లు.
అడ్డం నిలువు సార్లు.
అడ్డం నీళ్ళు ఇప్పుడు మీరు చూడరాదు కోల్చు ఒకసారి.
ఎన్ని అంగుళాలు వస్తాయి దాదాపుగా?
ఇప్పుడు మనం రెండు ఫీట్లు వస్తుంది. పెంచుకోవాలంటే దాన్ని పెంచుకోవాలి. ఇది మళ్ళీ ఇది ఎటు చూసినా రెండు ఫీట్లు.
ఎటు చూసినా రెండు ఫీట్లు వస్తాయా?
కాకుంటే మనం ఇంకా మిషన్ నడవాలని అంటే అది దున్నే మిషన్ ఉంటుంది కదా, అవి నడవాలంటే ఇది తీసి పక్కకు వేసుకుంటే,
ఫోర్ వీలరా? సో ఇక్కడ మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు
ఇది తీసి పక్కకు వేసుకున్నాం అనుకో మిషన్ నడిచేదానికి పెంచు ఇరవై ఎనిమిది ఇంచులు వస్తుంది. అది
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఇంచులు కూడా పెంచుకోవచ్చు మనం.
పెంచుకోవచ్చు మనం.
ఇప్పుడు మీరైతే రెండు ఫీట్లు ఇరవై నాలుగు అంగుళాలు అయితే ఏర్పాటు చేసుకున్నారు మీరు మొత్తానికి.
ఇది రెండు ఫీట్లు బరాబర్ ఏర్పాటు చేసుకున్నాం.
అడ్డం నిలువు అంతే వస్తుంది,
అంతే వస్తుంది, బరాబర్ కొలిచినట్టే వస్తుంది. ఇది మన నాగలతో దున్నితే ఒకటి పెద్దగా పోతుంది, ఒకటి చిన్నగా పోతుంది.
కొంచెం వస్తుంది. సో చిన్నగా పెద్ద అవుతుంది,
ఇదైతే మాత్రం కరెక్ట్ బరాబర్ వస్తుంది.
బరాబర్ వస్తుంది. సో చూశారు కదండి. సో సీను గారి యొక్క ఆలోచన అయితే బాగుంది. ఈ విధంగా ఏర్పాటు చేసుకుని అయితే మిరప సాగు చేస్తూ ఉన్నారు ఆరు ఎకరాలు. సో ముందు ముందు చాలా వీడియోలో చూపిద్దాం,
మళ్ళీ ఇది ఏందని అంటే ఒక మనకు అరక దొరకదు అనుకో, మనం ఒక నాగలతోనే తీసుకోవచ్చు తొందరగా.
తొందరగా తీసుకోవచ్చు.
అట్లా వర్షం వర్షం వస్తుంటే
ఓకే అండి, చాలా. సో వేరే లేబర్ అవసరం లేకుండా, నాగాలు అవసరం లేకుండా దీంతోనే
దొరకలేదనుకో, ఒకవేళ దొరకలేదనుకో మనకు నాగలు, ఇక మనమే ఒక రెండు ఎకరాలు రెండు అరకలు తీస్తే ఒక అరకతోనే రెండు ఎకరాలు తీయగలగవచ్చు.
రెండు అరకలు చేసే పని.
చేసే పని ఒక ఒక అరకే చేస్తుంది
ఓకే, చాలా మంచిది. ఒక రెండు వేలు తగ్గినట్టే రైతుకి, సేఫ్ అయినట్టే.
తగ్గినట్టు రైతులకు.
ఓకే.